హలో అండి, welcome to SR kitchen club. School start అయిపోయాయి కదండి, ఇంకా lunch box వెరైటీగా ఏది పెడదామా అని ఇదే ఆలోచన ఉంటుంది కదా. అందుకే ఇప్పుడు మీ అందరికీ ఈజీగా చేసుకుని మరియు టేస్టీ ఇంకా హెల్దీ అయిన వెజ్ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఏ హడావిడి లేకుండా అప్పటికప్పుడు చేసుకునేలాగా చూపిస్తాను. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం పదండి. ఈ వెజిటేబుల్ రైస్ని ప్రిపేర్ చేసుకోవడానికి ఆనియన్స్, పచ్చిమిర్చి ఇంకా పొటాటోస్, క్యారెట్, బీన్స్ని ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. నేను ఇది 1 గ్లాస్ రైస్కి ప్రిపేర్ చేస్తున్నానండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి 1 స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు 1 స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. అది వేడయ్యాక ఇప్పుడు దాంట్లోకి గరం మసాలా దినుసులన్నింటినీ వేసుకోవాలి. అవి మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దాంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చిని వేసుకోవాలి. అవి కూడా ఆయిల్లో కాసేపు ఫ్రై అయ్యాక ఇప్పుడు దాంట్లోకి కరివేపాకును వేసుకోవాలండి. ఇవి మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఇది పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా కాసేపు ఫ్రై అయ్యాక ఇప్పుడు దాంట్లోకి కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ని వేసుకోవాలి. ఇప్పుడు మంచిగా ఒకసారి కలిపేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి 1 to 2 spoons వరకు సాల్ట్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మంచిగా కలుపుకున్నాక మూత పెట్టి కాసేపు ఉడికించుకోవాలి. ఒక 10 మినిట్స్ అయ్యాక మూత తీసి ఒకసారి కలుపుకోవాలండి. ఈ వెజిటేబుల్స్ అనేవి 70% వరకు ఆయిల్లోనే ఫ్రై అయితే టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు దాంట్లోకి 1 గ్లాస్ రైస్కి 2 గ్లాసెస్ వరకు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి వాటర్ మగ్గనివ్వాలండి. ఇదిగోండి, ఇలా మంచిగా బాయిల్ అవ్వాలి. ఈ వాటర్ అనేది కాసేపు ఇలానే మరుగుతూ ఉండాలండి. వెంటనే రైస్ వేసేసుకోవద్దు, కాసేపు మరిగాక వేసుకోవాలి. ఇప్పుడు నానబెట్టుకున్న రైస్ని దాంట్లోకి వేసేసుకోవాలి. వేసుకొని మళ్ళొకసారి కలుపుకోవాలండి. ఇలా మంచిగా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు దానిపైన మూత పెట్టుకొని ఒక 20 మినిట్స్ వరకు ఉడకనివ్వాలండి. ఈ రైస్ ఎప్పుడైనా మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలండి. ఒకసారి మూత తీసి ఓపెన్ చేసి చూద్దాము. రైస్ అంతా చక్కగా ఉడికిపోయిందండి. అంతే అండి, అప్పటికప్పుడు చేసుకునేలాగా ఎంతో టేస్టీ ఇంకా హెల్దీ అయిన Vegetable rice రెడీ అయిపోయినట్టే. నేను దీనికి నార్మల్ రైస్ని యూస్ చేశానండి. మీకు కావాలంటే బాస్మతి రైస్ని కూడా యూస్ చేసుకోవచ్చు.
రెగ్యులర్గా కాకుండా పిల్లలకి lunch box ఇలా పెట్టి చూడండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు, ఇంకా హెల్దీ కూడా. మీకు ఇంకా lunch box recipes ఏవైనా కావాలి అంటే కామెంట్ చేయండి, ప్రాసెస్ చేసి చూపిస్తాను. ఈ వెజిటబుల్ రైస్ని డైరెక్ట్గా ఇలా అయినా తినొచ్చండి, లేదంటే దీన్ని రైతాతో సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదండి, ప్రాసెస్ నచ్చిందా అండి? నచ్చితే వెంటనే లైక్ చేసి కమెంట్ చేసేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.